తెలంగాణలో అంగరంగ వైభవంగా జరుపుకునే బతుకమ్మ సంబరాలు ఈ రోజుతో ప్రారంభమయ్యాయి. మొదటి తొమ్మిది రోజులు ఆడుకునే బతుకమ్మ సంబరాలలో గౌరమ్మను ఒక్కో రోజు ఒక్కో విధంగా పూజిస్తారు. ఈ తొమ్మిది రోజులు ఆడపడుచులందరూ చక్కగా ముస్తాబై ఆట పాటలతో బతుకమ్మను చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు. అదేవిధంగా గౌరమ్మకు నువ్వులు, నూకలు, బియ్యం పిండితో నైవేద్యాన్ని సమర్పిస్తారు. ప్రస్తుతం నేనున్నాను వెయ్యి స్తంభాల ఆలయంలో. మరి ఇక్కడ మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి బతుకమ్మ విశిష్టత ఏంటి, బతుకమ్మ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఇక్కడ ఏర్పాట్లను ఏ విధంగా ఉన్నాయో వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే మేడం,
చెప్పండి.
ఈ వేయి స్తంభాల ఆలయంలో బతుకమ్మ సందర్భంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
పోలీస్ బందోబస్తు చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది. పోలీస్ ఫోర్స్ కూడా ఫుల్గా ఉంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకుంటున్నాము. ఇప్పుడు కూడా ఎవరికి ఎలాంటి హాని జరగకుండా కేర్ఫుల్గా చూస్తున్నాము.
సో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారు అనమాట. మరి మీరు బతుకమ్మ ఆడలేదా?
మేము బతుకమ్మ ఆడడానికి వాళ్ళతోటే మాకు బతుకమ్మ, పెద్ద బతుకమ్మ.
సో ప్రజలతోట మీ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నారన్నమాట. అంటే ఓవరాల్గా ఎంతమంది వచ్చి ఉంటారు ఈరోజు?
బాగానే పబ్లిక్ బాగానే వస్తున్నారు.
బాగానే వచ్చారు. పోయిన సంవత్సరం ఎంతమంది వచ్చి ఉంటారు?
పోయిన సంవత్సరం ఇలాగే ఉన్నారు, ఇప్పుడు కూడా ఇలాగే ఉన్నారు.
ఇలాగే. Thank you madam. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అమ్మా నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. రాగన్న దర్వాజా నుంచి వచ్చినాము.
అంటే ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తుంటారా?
ఇక్కడికే వస్తామండి.
ఈసారి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
పోయినసారి కంటే ఈసారి మంచి సెలబ్రేషన్స్, మరి వాటరు సౌకర్యము, మరియు ఆడుకోవడానికి స సవలతులు అన్నీ సమకూర్చిండ్రు అన్నట్టు.
సమకూర్చారు. పోయిన సంవత్సరం బాగుందా, ఈ సంవత్సరం బాగుందా?
ఈ సంవత్సరం బాగుంది పోయిన సంవత్సరం కంటే.
ఎందుకు?
పోయిన ఈ వర్షం వచ్చినా కూడా ఇంత జనాలు ఆగకుండా వచ్చి మంచి సంతోషంగా ఆడుకుంటారు. అమ్మవారిని అంటే చాలా సంతోషంగా ఉన్నది. అమ్మ ఈ గుడి మళ్ళీ విశేషత ఏంటంటే ఇక్కడికి వచ్చి చాలా మంది ఎక్కడెక్కడోళ్ళు వచ్చి ఆడుకుతారు. సిద్ధేశ్వరం కంటే ఇది పెద్ద ఫేమస్ అన్నట్టు, రుద్రేశ్వర ఆలయం అన్నట్టు.
Thank you. Hi ma'am, ఎక్కడి నుంచి వచ్చారు?
Hi అండి, హన్మకొండ అలంకార్ జంక్షన్.
అలాగే. అంటే ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తుంటారా బతుకమ్మ సెలబ్రేషన్స్కి?
ఎవ్రీ ఇయర్ సెలబ్రేషన్స్కి ఇక్కడికే వస్తాము.
అసలు బతుకమ్మ విశిష్టత అంటే ఏంటిది మేడం?
బతుకమ్మ విశేషం అంటే ఇది ఎవ్రీ ఇయర్ మన తెలంగాణలో కంపల్సరీ జరుపుకునే ఒక ఫెస్టివల్ ఇది. దీనికి ఏంటంటే ఇది మనకు ఓన్లీ ఒక ఆచారం లాగానే కాదు, ఈ పూలతోటి నేచర్లో ఎంతో బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మనం వాడే తంగేడు పువ్వు ఉంది చూసారా, అది వాటర్లో నిమజ్జనం చేసినప్పుడు ఆ తంగేడు పువ్వు అనేది వాటర్ని ప్యూరిఫై చేస్తుంది. అట్లా సైంటిఫిక్గాను ట్రెడిషనల్గాను మన బతుకమ్మ అనేది చాలా ఫేమస్ ఇన్ తెలంగాణ.
చాలా అంటే చాలా అంటే చాలా బాగా చెప్పారు. అలాగే ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
ఏర్పాట్లు అయితే ఎవ్రీ ఇయర్ చాలా బాగుంటాయండి. అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తారు. పిల్లల్ని తీసుకొని వస్తాము. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను ఇక్కడికే వస్తున్నాను.
లాస్ట్ టైం ఎలా జరిగింది, ఈ ఇయర్ ఎలా జరిగింది? అంటే లాస్ట్ టైం ఎక్కువ మంది వచ్చారా, ఈ ఇయర్ ఎక్కువ మంది వచ్చారా?
యాక్చువల్గా అయితే లాస్ట్ టైం ఎక్కువ మంది వచ్చారు. ఈ ఇయర్ కొంచెం వర్షం వల్ల జనం ఎక్కువ కనపడట్లేరు.
తక్కువ మంది ఉన్నారు. Thank you.